నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాజవొమ్మంగి మండల కేంద్రంలోని కరెంట్ ఆఫీస్ ఎదురుకుండా నివాసమున్న బ్రహ్మస్థ శ్రీ కొంపెల్ల వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు అంటే పెద్ద తెలుగు మాస్టర్గా ఈ ప్రాంత ప్రజలందరికీ సుపరిచితులు.
పెద్దలందరికీ నమస్కారం.
వారి తనయులచే అంటే వారి తనయులైన కొంపెల్ల రామకృష్ణ శర్మ, కొంపెల్ల శ్రీనివాస్ శర్మ ఇత్యాదులు వచ్చి వారి జ్ఞాపకార్థం అంటే సుబ్రహ్మణ్య శర్మ గారి జ్ఞాపకార్థం కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ప్రతిరూపమైన నాగబంధక రూపక శిలాఫలకాన్ని ఈనాడు ఇక్కడ ప్రతిష్ఠించడమైనది. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి నుండి స్వామివారికి అందరూ కూడా అభిషేకాధ్యర్చనలు చేసుకోవడానికి ఒక చక్కటి వ్యవస్థగా దీనిని మొదటగా ప్రాథమికంగా ఏర్పాటు చేయడమైనది. ఈ ప్రతిష్ఠ అనంతరం గ్రామంలోని భక్తులు దోసరపాం రమణ పంతులు గారు, అలాగే గ్రామంలోని చౌదరి గారు, పట్నాల ప్రసాదరావు గారు, వెంకటరాజు గారు, ఇంకా ఇలా చాలామంది భక్తులు వచ్చి స్వామివారికి విశేషమైన పూజలు నిర్వహించుకోవడం అనేది జరిగింది. అలాగే అతి త్వరలోనే గ్రామస్తులందరి సహాయ సహకారాలతోటి బ్రహ్మస్థ శ్రీ కొంపెల్ల వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారి తనయులు ఇక్కడ ఒక చక్కటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని నెలకొల్పడానికి కూడా ఈనాడు సంకల్పం చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందోత్సాహాలని, హర్షాతిరేకాలని వ్యక్తం చేశారు. ఇది ఈ క్షేత్రానికి హైవే ప్రాంతం అన్నమాట. 516E highway నడుస్తున్న ప్రాంతం ఇది. ఈ మెయిన్ రోడ్డుకి నుంచి ఇదిగో ఈ ప్రాంతంలోకి, ఈ ఆటో అవతల ఉన్న ప్రాంతంలోకి, అది అక్కడికి ఈ క్షేత్రం వెలసలబోతుంది. సర్వేభ్య కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. వల్లి దేవసేన సమేత కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. స్వస్తి.
ఈ విధంగా నిన్న ఏర్పాటు చేస్తే ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని గ్రామంలో ఉన్న భక్తులందరూ కూడా వచ్చి ఈ స్వామివారికి విశేషంగా అభిషేకాధ్యర్చనలన్నీ నిర్వహించుకోవడం జరిగింది. అలాగే మన రాజవొమ్మంగి గుప్తా గారు ఇక్కడ మహానివేదనాది కార్యక్రమాలని నిర్వహించడం అనేది జరిగింది. ఈ విధంగా ఇక్కడ ఈ రాజవొమ్మంగి మండలంలో ఇంతవరకు లేని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానాన్ని ఏర్పాటు చేసే విధంగా అడుగులు పడడం అనేది చాలా సంతోషకరమైన విషయం. గ్రామస్తులందరూ కూడా వారి యొక్క హర్షాతిరేకాలని వ్యక్తం చేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళు పూజించుకుంటాము అని, అలాగే దేవాలయాన్ని నిర్మించుకోవడానికి మా వంతు సహకారం చేస్తామని కూడా గ్రామస్తులందరూ చెప్పడం జరిగింది. అంచేత రాజవొమ్మంగి మండలంలో ఇకపై సుబ్రహ్మణ్యేశ్వరుడు కోసం ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు. వివాహ ప్రతిబంధకాలను పోగొట్టడానికి, అలాగే సంతాన ప్రతిబంధకాలను పోగొట్టి అందరికీ సకాలంలో వివాహమయ్యి సకాలంలో సత్సంతానాన్ని కలిగించడానికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం రాజవొమ్మంగి ప్రజలందరికీ కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే దీంట్లో మేము సంతాన కళల్ని, కళ్యాణ కళల్ని కూడా ఆవాహనం చేసి పరిపూర్ణమైన దేవాలయంగా అభివృద్ధి చేయడానికి సన్నాహాలు కూడా చేయడం జరుగుతుంది. అలాగే మనకి దోసరపాము నుంచి కనిగిరి శ్రీనివాస్ గారు కూడా దీనికి పూర్తి సహకారం చేస్తానని ప్రకటించడం జరిగింది. శుభం.